అక్టోబర్ రెండవ తేదీన మనకు అమావాస్య అలానే కాకుండా సూర్యగ్రహణం రాబోతుంది. ఈ గ్రహణము అమావాస్య చాలా పవిత్రమైనది. అలానే కాకుండా ఏంటంటే ఆరు శతాబ్దాల తర్వాత వస్తున్న అమావాస్య గ్రహణం కాబట్టి ఏంటంటే మీ బియ్యం డబ్బాలో ఇది ఒకటి వెయ్యండి. మీ ఇంటి బియ్యం డబ్బాలో ఇది వేసుకోవటం వల్ల నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు వచ్చి పడుతుంది. ధనానికి ఎటువంటి లోటు రాదు, అన్నానికి కూడా ఎప్పుడూ లోటు ఉండదు అని మనకు పురాణం చెబుతుంది. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది వేసుకోండి. నార్మల్గా ఈ అమావాస్య అనేది మనకు అంటే మహాలయ అమావాస్య అత్యంత శక్తివంతమైనది. మన హిందూ ధర్మంలో ఏంటంటే అమావాస్యలకు మనం చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం కదా. అమావాస్య రోజు చేసే పని కావచ్చు, పరిహారం కావచ్చు, తప్పకుండా కలిసి వస్తుందని కూడా మనం భావించుకుంటూ ఉంటాము. కాబట్టి ఏంటంటే ఈసారి వచ్చే ఈ గ్రహణము అమావాస్య తిథి రోజున బియ్యం డబ్బాలో ఇది వేసుకుంటే చాలండి. ఎన్ని తరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి మీ సొంతం అయిపోతుంది. అలానే కాకుండా మీకు చక్కటి ఐశ్వర్యం కూడా లభిస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఈ చిన్న పరిహారాలను చేసుకుంటూ బియ్యం డబ్బాలో ఇది వేసుకోండి. ఇక లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తడుతుంది. అలానే కాకుండా ఏంటంటే మీ ఇంట్లో సిరుల వర్షాన్ని కూడా కురిపిస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎందుకంటేనండి బియ్యం అన్నపూర్ణదేవిగా చెప్పబడతాయి. అలానే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కష్టపడేది అన్నం కోసమే కదా. కాబట్టి అలాంటి అన్నాన్ని ఎప్పుడు కూడా మనం వేస్ట్ చేయకూడదు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కొంతమంది దగ్గర అండి రోజువారీ బియ్యం తెచ్చుకుని తినేవారిని కూడా మనం చూస్తూ ఉంటాము. అలాంటి సిచ్యువేషన్ నుంచి కూడా మీరు బయటపడాలంటే ఖచ్చితంగా మీ బియ్యం డబ్బాలో ఇది వేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. అక్టోబర్ రెండవ తేదీన మనకు అత్యంత శక్తివంతమైన అమావాస్య. ఇది మహాలయ అమావాస్య. అంటే మనకు ఈ రోజున పితృదేవతలకు మనం తర్పణాలు వదలటం, శ్రాద్ధకర్మలు నిర్వహించుకోవటం, అలానే కాకుండా ఏంటంటే దాన ధర్మాలు చేయటం, అలానే వచ్చేసి ఈరోజు ఇలాంటి కార్యక్రమాలను మనం నిర్వహిస్తూ ఉంటాము. అలానే మనకు ఈరోజు సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. ఇది ఏంటంటేనండి ఆరు వందల ఏళ్ల సంవత్సరాల తర్వాత వచ్చిన రోజు మళ్ళీ ఈ రోజు వస్తుందన్నమాట. ఇదేంటంటే చాలా చాలా శక్తివంతమైనది ఈ గ్రహణం. కాబట్టి ఇలాంటి పనులను మీరు చేసుకోవటం వల్ల అయితే మనకు సంవత్సరాల కొద్దీ కూడా ఐశ్వర్యం వస్తుందని మనకు పండితులే చెబుతున్నారు. కావున ఇలా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. నార్మల్గా అమావాస్య అంటే చెడుని తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకునేది, అంటే మన జీవితాన్ని మార్చేది, మనకంతా కూడా మంచి అంటే చేకూరేలాగా చేయటానికి అమావాస్య ఉపయోగపడుతుంది. అమావాస్య ఒక రకంగా చెప్పాలంటే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమండి. ఎందుకంటే ఆ తల్లి ఇష్టపడుతూ ఉంటుందన్నమాట అమావాస్యని. అలానే ఏంటంటే గనక అమావాస్య అమ్మవారికి ఇష్టం కాబట్టి మీరు తప్పకుండా ఏంటంటే బియ్యం డబ్బాలో ఇది వేసుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేస్తుంది, మీకు ఎప్పుడు కూడా అన్నానికి లోటు రాకుండా చేస్తుంది. మనం ఏంటంటేనండి నార్మల్గా మనకు అంటే మనం కొన్నిసార్లు ఏం చేస్తాం, ఆరు నెలలకు సరిపోయే బియ్యం తెచ్చుకుంటాం. కొంతమంది సంవత్సరానికి సరిపోయే బియ్యాన్ని అంటే వేయించుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే మూడు నెలలకు, రెండు నెలలకు, నెలకు కూడా తెచ్చుకునేవారు ఉంటారు. కొంతమంది ఏంటంటే రోజువారీ బియ్యం తెచ్చుకునేవారు ఉంటారు. ఎందుకంటే ఎవరి పరిస్థితి వాళ్ళది, ఎవరి స్థితిగతి వాళ్ళది కాబట్టి అలా బియ్యం తెచ్చుకుంటారు కదా. తెచ్చుకున్న తర్వాత మీరు ఏంటంటే ఒక డబ్బాలో పోసి అంటే స్టోర్ చేసుకుంటారు కదండి బియ్యాన్ని. అలాంటి డబ్బాలో ఏంటంటే కనుక ఈ యొక్క వస్తువుని కనుక మీరు అంటే అమావాస్య గ్రహణం తిథి రోజున వేసేసుకుంటే చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. అలానే మనం ఏంటంటేనండి ఇలా వేసి పెట్టుకోవడం వల్ల మన ఇంట్లో ఎప్పుడు కూడా బియ్యం నిండుకోవు, అంటే బియ్యం చక్కగా అలాగే ఉంటాయన్నమాట. ఎప్పుడు కూడా అయ్యో ఈరోజు బియ్యం లేవే అనే బాధ మనకు కలగదనమాట.
అలా మనం ఏంటంటే బియ్యం డబ్బాలు ఇది వేసుకోవాలి. పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటేనండి పంట చేతికి రాగానే కొంత భాగాన్ని ఏంటంటే దేవాలయాలకు దానం చేసేవారు. అలా చేయటం వల్ల దేవుడి అనుగ్రహం కలుగుతుందని, పంట ఇంకా బాగా పండుతుందని, అలాగే కాకుండా ఏంటంటే బియ్యానికి ఎప్పుడు లోటు రాదని వారు భావించేవారు. అంటే మనము గుళ్ళకు అన్నదానం చేస్తే ఏమవుతుందండి, అక్కడ ఏంటంటే మనం బియ్యం దానం చేస్తే వారు అన్నదానం చేస్తారు గుళ్ళో. కాబట్టి ఆ యొక్క అంటే అనుగ్రహం కూడా మనకే కలుగుతుందని భావించుకుని అలా దానం చేసేవారని కూడా మనకు పురాణం చెబుతుంది. కానీ ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ లేదు, అలాంటి పరిస్థితి లేదు. మనకే తినడానికి తిండి సరిగ్గా లేదు, మనం దానాలు ధర్మాలు ఏం చేస్తామండి కదా. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, మీరు పెద్ద దానం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి సరిపోతుంది. మీరు ప్రతిరోజు అంటే దానం చేయకపోయినా పర్వాలేదండి, బియ్యము కనీసం అమావాస్య తిథుల్లోనైనా సరే ఒక కిలో బియ్యాన్ని ఎవరికైనా సరే దానం చేయవచ్చు. అలా దానం చేస్తే భగవంతుడి అనుగ్రహం సంపూర్ణంగా మనకు కలుగుతుంది. అన్నపూర్ణదేవి అనుగ్రహం కలిగి ఎప్పుడు కూడా తిండికి లోటుండదు, బట్టకు కూడా లోటుండదు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంపద ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది అని మనకు శాస్త్రం కూడా చెబుతుందన్నమాట. కాబట్టి అమావాస్య రోజు ఖచ్చితంగా ఏంటంటే బియ్యాన్ని దానం చెయ్యండి. కిలోంబావు బియ్యమనే కాదు, ఒక పావుసేరు బియ్యాన్ని అయినా సరే మనం దానం చేయవచ్చు. అలా చేసిన మంచి ఫలితాలు అయితే మనకు వస్తాయన్నమాట. ఇలా మీకు తోచినంత బియ్యాన్ని మీరు దానం చేస్తే సరిపోతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు తిదివార నక్షత్రం బాగుంది కదా. కావున ఏంటంటే గనక మీ యొక్క బియ్యం డబ్బా అండి, మీరు బియ్యం బస్తాలో బియ్యం పోసుకున్న, డబ్బాలో బియ్యం పోసుకున్న, మీరు ఎలా బియ్యాన్ని పెట్టుకున్నా కానీ ఆ యొక్క బియ్యం డబ్బాలో ఏంటంటే మన పూర్వకాలంలో మన పూర్వీకులు బియ్యం డబ్బాలో చిల్లర నాణ్యాలను అధికంగా వేసేవారు. అలా వేయటం వల్ల ధనానికి ఎప్పుడు లోటు రాదని కూడా భావించుకునేవారు. అలానే కాకుండా ఏంటంటే బియ్యానికి ఎప్పుడు కూడా కొరత ఉండదని కూడా భావించుకునేవారు. కాబట్టి ఏంటంటే మీ యొక్క చి అంటే చిల్లర నాణ్యాలు ఉంటాయి కదా, రెండు రూపాయలు ఐదు రూపాయల బిల్లలు ఏంటంటే కనుక బియ్యం డబ్బాలు వేస్తూ ఉండండి, తీస్తూ ఉండండి. అలానే వేసి పెట్టకూడదు, అలా అని వేసిన వెంటనే తీయకూడదు. ఇరవై నాలుగు గంటలు గడిచిపోయిన తర్వాత ఆ బియ్యం డబ్బాలోని డబ్బులను తీసుకుని మళ్ళీ కొత్తవి వేస్తూ ఉండాలి. ఇలా చేస్తే ఏంటంటే కనుక మనకు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే దైవ అనుగ్రహంతో మనం ముందుకు వెళ్ళగలుగుతాం. మనకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విధంగా ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. పూర్వకాలంలో మన పూర్వీకులు బియ్యం డబ్బాలో డబ్బును వేసి ఆ డబ్బుని ఏంటంటే కనుక చిన్న పిల్లలకి ఇచ్చేవారనమాట. అలా ఇయ్యటం వల్ల ఏంటంటే మనకు అంటే డబ్బు అనేది ఇంకా పెరుగుతుందని ఒక భావన అప్పటి నుంచే ఉంది. కాబట్టి ఇప్పటికీ కూడా మన పెద్దవారు చూస్తూ ఉంటాం కదండి, బియ్యం డబ్బాలోనే డబ్బులను దాస్తూ ఉంటారు. మన నానమ్మలు కావచ్చు, అమ్మమ్మలు కావచ్చు, తాతలు బియ్యం డబ్బాలోనే డబ్బుని పెట్టుకుంటూ ఉంటారు. అలా పెడితే చాలా మంచిదనమాట. ఎప్పుడు కూడా ఇంట్లో డబ్బు లేదే అన్న మాట మన నోటి నుండి రాదని మనము అంటే చెప్పడం జరుగుతుందనమాట. కాబట్టి మీ ఇంట్లో కూడా బియ్యం డబ్బా ఉంటే చిల్లర నాణ్యాలను వేసి పెట్టుకోండి, తీస్తూ ఉండండి. ఆ చిల్లర నాణ్యాలను కావచ్చు, నోట్లని కావచ్చు ఖర్చు చేస్తూ ఉండండి. అలా చేస్తే మీకు మంచిదనమాట. ఇక ఆ తర్వాత మనకు అమావాస్య అలానే కాకుండా గ్రహణం కదా, కాబట్టి బియ్యం డబ్బాలు ఇది పెట్టేసుకోండి సరిపోతుంది. ఎప్పుడు కూడా తిండికి కొరత రాదు. మీరు ఏం చేయండి అంటే కనుక ఒక వస్త్రం కానీ ఒక పాలిథిన్ కవర్ కానీ తీసుకోండి. రెండు ఒక్కలు, రెండు లవంగాలు, అలానే కాకుండా ఒక రూపాయి బిళ్ళ కానీ రెండు రూపాయల బిల్లని కానీ వేసేసి చక్కగా చిన్న మూట కట్టి ఆ తర్వాత అవి బియ్యంలో పెట్టండి. ఇలా రెండు రోజులు పెట్టిన తర్వాత వాటిని తీసేసి పారే నీళ్ళల్లో పడేయండి, సరిపోతుంది. అలా చేసుకోవటం వల్ల ఎప్పుడు కూడా తిండికి లోటు అనేది రాదు. బియ్యం అనేవి ఎప్పుడు కూడా మన ఇంట్లో అంటే ఉంటూనే ఉంటాయి. బియ్యం అంటే బస్తాలలాగా మన ఇంట్లో పెరగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అలా రోజువారీ కిలో బియ్యం తెచ్చుకునే పరిస్థితి మనకు ఉండకుండా చక్కగా ఏంటంటే కనుక బస్తాల కొద్ది బియ్యాన్ని కొనే యోగం కూడా మనం కలిగించుకున్న వారం అవుతాము. కావున ఇలా ఈ చిన్న చిన్న పరిహారాలను ఆచరించుకోండి. ఈ చిన్న చిన్న విధి విధానాలను చేసేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఈసారి వచ్చే అమావాస్య చాలా పవర్ఫుల్గా వస్తుంది, చాలా చాలా శక్తివంతంగా వస్తుంది. కాబట్టి ఈరోజు చేసే పరిహారాలు కావచ్చు, పనులు కావచ్చు, తప్పకుండా ఫలితాలను ఇస్తాయన్నమాట. అలానే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా కలిగిస్తాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించుకుంటే సరిపోతుందన్నమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి, మీరు అంటే భర్త సంపాదన పెరగాలనుకునే ఆడవారు కావచ్చు, భర్త విపరీతంగా సంపాదించాలి, మా భర్తకు సంపాదన లేదు, అలానే ఏంటంటే కనుక మా భర్త చాలా వరకు కూడా అండి డబ్బే సంపాదించాలని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ప్రతిరోజు అండి చాటలో బియ్యం పోసుకొని చెరుగుతూ ఉంటారు కదా. అంటే ఇప్పుడు అంటే చాటలో పోసుకోము, మనం డైరెక్ట్గా గిన్నెలను పోసేసి వండేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుకనండి, మీరు గిన్నెలో పోసుకున్న చాటలో పోసుకున్న పర్వాలేదు, కానీ అలా పోసేసుకున్న బియ్యంలో నుంచి అంటే మీరు బియ్యం డబ్బాలో నుంచి తీయకండి, మీరు పోసుకున్న గిన్నెలో నుంచి కానీ లేదంటే చాటలో నుంచి కానీ కుడి చేతితో ఒక గుప్పెడండి బియ్యాన్ని తీసి భర్త సంపాదన పెరగాలనేసి ఒక కవర్లో ఆ బియ్యాన్ని పోసి పెట్టండి. లేదంటే కనుక ఒక డబ్బాలోనైనా సరే పోసి పెట్టుకోండి. ఇలా పోసేసిన తర్వాత పదిహేను రోజులకు ఒకసారి కానీ నెల రోజులకు ఒకసారి కానీ ఆ బియ్యాన్ని ఏంటంటే కనుకనండి లేని వారిని మనం చూస్తూ ఉంటాం. రోడ్లపై చాలా వరకు కూడా అన్నం కోసం అంటే భిక్షం తీసుకునే వాళ్ళు ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే రోడ్లపై పిల్లల్ని వేసుకొని అలాగే అంటే ఏదో వాళ్ళకి తోచింది వండుకొని తింటూ ఉంటారు కదా, మనం చూస్తుంటాం కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక మీరు దానం చేయండి. ఇలా దానం చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక మీ భర్త సంపాదన పెరుగుతుంది. భర్త కోట్లు సంపాదిస్తాడని నేను చెప్పట్లేదండి. మనం అంటే మన భర్త ఎంతైతే సంపాదించగలుగుతారో, ఆయన శక్తి ఎంతైతే ఉందో అంత సంపాదన వారి సొంతం అవ్వటానికి అవకాశం ఉంటుంది. మీరు కావాలంటే అబ్జర్వ్ చేసుకోండి. ఈ పరిహారం కూడా చాలా పురాతనమైనదనమాట. ఇప్పటికీ కూడా ఏంటంటే బియ్యం చాటలో పోసేసి చెరిగిన తర్వాత ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి దాస్తూ ఉంటారు. అలా చేయటం చాలా మంచిదండి. ఆ బియ్యాన్ని తీసేటప్పుడు ఖచ్చితంగా స్త్రీలు ఏంటంటే మనసులో చెప్పుకోవాలి, భర్త సంపాదన పెరగాలనేసి చెప్పుకొని ఆ బియ్యాన్ని దాచాలి. అలా దాచి ఆ తర్వాత వాటిని దానం చేస్తే మనకైతే మంచి మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయండి. మన జీవితం కూడా అలాగే మారిపోతుందన్నమాట. కావున ఈ విధంగా మీరు ఆచరించుకొని ఫలితం అనేది పొందండి. అమావాస్య రోజు కనుక మీరు బియ్యాన్ని దానం చేసినా మీకు మంచి ఫలితాలే వస్తాయి. అలానే కాకుండా మీ జీవితాలు మారిపోయి మీకు అదృష్టాలు అంటే కలుగుతాయి. సర్వ దరిద్రాల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఎప్పుడూ కూడా అంటే డబ్బు లేదే, అలాగే కాకుండా తినడానికి ఈరోజు తిండి లేదే, ఈరోజు బియ్యం లేవే అన్న స్థితిలో మనం ఉండమండి. అంటే మనకెంతో ఉన్న దాంట్లో మనం తృప్తిగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈ రోజు మనకు గ్రహణం కూడా ఏర్పడుతుంది కదా. కానీ ఈ గ్రహణం ఏంటంటే కనుక మనకు కనిపించదండి. సూర్యగ్రహణం ఇది ఆరు వేల సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుత రోజు. కాకపోతే ఏంటంటే కనుక ఈ గ్రహణం తర్వాత మనకు ఎంతో కొంత కీడు జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏంటంటే గ్రహణం రాత్రి సమయాలలో పడుతుంది కాబట్టి రాత్రి సమయాలలో మనకు సూర్యుడు కనిపించడు కాబట్టి గ్రహణం కూడా మనకు కనిపించదు. ఇక ఆ తర్వాత ఏంటంటే గర్భిణీలు స్త్రీలు అంటే కూడా ఏంటంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఉంటే చాలు. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే గ్రహణం అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఏంటంటే శివాభిషేకం చేసుకోండి. అంటే శివుడికి నీళ్లతో అభిషేకం చేయండి, సరిపోతుంది. ఇక అనంతరం ఏంటంటేనండి ఇలా ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. గ్రహణం ఎఫెక్ట్ అనేది మీ మీద పడకుండా ఉండటానికి బాగుంటుందన్నమాట. ఆ తర్వాత మీరు ఏంటంటేనండి, ఈరోజు అమావాస్య చాలా చాలా శక్తివంతమైనది, పవర్ఫుల్ కదా. ఈ రోజు ఏంటంటే కనుక ఒక నిమ్మకాయని తీసుకుని దానికి నాలుగు లవంగాలను గుచ్చండి. ఇలా గుచ్చిన తర్వాత ఏంటంటే మీ ఇంట్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత సింహద్వారం దగ్గర నించొని ఆ నిమ్మకాయతో మీ ఇంటికి దిష్టి తీయండి. ఇలా తీస్తే కన్ను దిష్టి కావచ్చు, చెడు అంటే చెడు దిష్టి కావచ్చు, నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, ఏదైనా కావచ్చు అండి, తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. దిష్టి దోషాల నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. సర్వ దరిద్రాలను తొలగించుకోవటానికి చక్కగా ఏంటంటే ఈ నిమ్మకాయ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. నిమ్మకాయ నరకన్నుని తీసేసుకుంటుంది. నిమ్మకాయ చెడు శక్తిని తొలగిస్తుంది. అలానే కాకుండా ఇంటిపై మంది ఏడుపుంటే కూడా అది తీసేసుకుంటుంది. నాలుగు లవంగాలను మనం గుచ్చాం కదా ఆ నిమ్మకాయలో, అదేంటంటేనండి గుచ్చిన దగ్గర ఏంటంటే మనకు తెలియని నకారాత్మక శక్తి వచ్చేసి అక్కడ ఉంటుందన్నమాట. ఈ ఈ యొక్క లవంగాల కింద ఆ శక్తి దాగి ఉంటుంది. ఆ తర్వాత చక్కగా ఇంటికి దిష్టి తీసేసి ఆ నిమ్మకాయని మనం పడేస్తే మనకు ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేసేసుకోండి, సరిపోతుంది. ఇక అనంతరం వచ్చేసి ఈరోజు మహాలయ అమావాస్య కాబట్టి మీరు తప్పకుండా అంటే మీకు తోచినంత దానం అయితే చేయండి. మనం ముందుగానే బియ్యం దానం చేయాలని చెప్పాం కదా, బియ్యాన్ని దానం చేసినప్పటికీ కూడా మీరేంటంటే మాకలితో ఉన్నవారికి కావచ్చు, లేదంటే గనక రోడ్లపై అంటే భిక్షం తీసుకునే వాళ్లకు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే మీకు తెలిసిన వాళ్ళు అంటే ఉంటూ ఉంటారు కదండి, అంటే భిక్షం తీసుకునే వాళ్ళని కాదు, మీరు రోడ్లపై వెళ్తుంటే చూస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు మీకు తోచినంత డబ్బు కావచ్చు, ఆహారం కావచ్చు, ఏదైనా సరే దానం అయితే చేయండి. అలా దానం చేస్తే పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. దానం చేయటం వల్ల దేవుడు కూడా అనుగ్రహిస్తాడు. మన జీవితం మారిపోతుంది, మన జీవితం సుఖాలతో నిండిపోతుంది, బాధలు తొలగిపోతాయి, మనకి ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా మనం ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దానం అయితే చేయండి. దానం చేయటం వల్ల ధనవంతులుగా కూడా మారిపోయే అవకాశం ఉంటుంది. ఆ పితృదేవతల అనుగ్రహం, దైవానుగ్రహం, అలాగే కాకుండా మనము ఏంటంటే కనుక దానం చేస్తాం కాబట్టి వారు ఖచ్చితంగా దీవిస్తూ ఉంటారు. వారి యొక్క అనుగ్రహంతో మన జీవితం ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఈ చిన్న చిన్న నియమాలను అయితే ఖచ్చితంగా ఆచరించుకోండి. ఈ రోజు తప్పకుండా దానం చేయాలి. ఎందుకంటే కర్ణుడే ఈరోజు దానం చేశారు. ఈ రోజు ఏంటంటే అంటే లేని వారికి అందరూ కూడా దానం చేసి కడుపు నిండా అన్నం పెట్టేసి ఆ తర్వాత స్వర్గానికి వెళ్ళాడని మనకు శాస్త్రం కూడా చెబుతూ ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటే ఈరోజు దాన ధర్మాలు చేయటం వల్ల మంచి శుభ ఫలితాలు అయితే మనం చూడగలుగుతాము. జీవితంలో మన జీ అంటే మన జీవితంలో ఎప్పుడు కూడా మనం నరకాలను అనుభవిస్తూ ఉంటాం కదా, సుఖాలనేవి లేవు కదా. కాబట్టి ఏంటంటే సుఖాలను తెచ్చిపెట్టుకోవటానికి, నరక బాధల నుంచి మనం బయటపడటానికి దానాలే మనకు పనిచేస్తాయి. కాబట్టి దానం చేయటం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. దానం చేయటం అంటే కనుక మన దగ్గర ఉన్న దాంట్లో మనం కొంచెం దానం చేయాలి. మన దగ్గర లేకపోయినా మనం దానం చేయకూడదు. ఎందుకంటే మన దగ్గర లేదు కాబట్టి మనం దానం చేయటం వల్ల ఎలాంటి ఫలితాలు అయితే రావు. అదే మన దాంట్లో అంటే మన దగ్గర ఉన్న దాంట్లో మనం దానం చేస్తే భగవంతుడు మన అను అనుగ్రహించి మంచి ఫలితాలను.